ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వారం నాటుకోళ్ళు అయితే తక్కువగా వచ్చాయి. ఒకసారి ఏమేమి వచ్చినాయి ఏందనేది చూద్దాం పదండి. అన్నా ఎంత చెప్పా? ఐదు వేల నెమలండి, నెమలి మీడియం మీడియం సైజు నెమలి ఐదు వేలుగా అయితే దీని ధర అయితే చెప్పడం జరిగింది. మీడియం సైజు త్రీ కేజీస్ అయితే వెయిట్ ఉంటుంది. మంచి మీడియం సైజు కాకిడాగండి. ఎంత బరువు ఉండిద్ది అన్న? ఎంత బరువు ఉండిద్ది?
మూడున్నర.
మూడున్నర. దీని ధర అని చెప్తున్నా? రేటు రేటు నాలుగు వేలు.
ఎంత? నాలుగు వేలు చెబుతాను.
ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నెంబర్ మనకు తెలియదు.
సరే. ఇది డ్యాగ్ అండి, ఇది రెండు వేలుగా అయితే చెప్పడం జరిగింది. డ్యాగ్ అని చెప్తున్నావు అన్న?
మూడు వేల ఆరు వందలు.
మూడు వేల మూడు లైట్గా ఆన్లు వచ్చి ఉన్నాయి.
ఆరు వందలు ఆన్లు వచ్చి లైట్.
మూడు వేల ఆరు వందలు చెప్తున్నావు. ఎంత సైజు ఇది?
ఇది నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు బరువు ఉండుద్దా?
హైటా?
హైట్ ఎంత ఉండిద్ది?
హైట్ ఇరవై మూడు.
ఇరవై మూడు. ఎంత? మూడు వేల ఆరు వందల. ఫోన్ నెంబర్ చెప్పు.
Nine zero one triple four
Nine zero one triple four
eight six eight four.
eight six eight four. Okay. ఎక్కరండి small size. ఎంత బరువు ఉండిద్ది? రెండు కేజీలు. ఎంత చెప్తున్నావు ధర?
చెప్తానన్నా.
రెండు వేలు ఏడు వందల. రెండు వేల ఏడు వందలకి అయితే చెప్పడం జరిగిందండి. స్మాల్ టూ కేజీ అయితే వెయిట్ ఉంటుంది.